5 ఎకరాల వారికి రైతు భరోసా ఫైనల్. మనకైతే 5 ఎకరాల లోపు ఉన్న రైతులకే ఈ రైతు భరోసా అనేది అయితే అందించడం అయితే జరుగుతుంది అనమాట. మనకైతే 5 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా అనేది అయితే అర్హులు కానట్లే అని అయితే మనకైతే ప్రభుత్వం అయితే క్లారిటీగా స్పష్టంగా అయితే తెలియడం అయితే జరిగిందనమాట. 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు కూడా కొంతమందికి అయితే రైతు భరోసా అనేది అయితే జమ కాదు. వాళ్ళకి ఎవరెవరికి జమ కాదు అనేది అయితే నేనైతే ఈ వీడియోలో క్లారిటీ అయితే స్పష్టంగా అయితే తెలియజేస్తాను అనమాట. ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. అప్పుడైతే మీకైతే ఈ వీడియోలో అంటే మీకు ఈ 5 ఎకరాలు ఉన్న రైతు భరోసా మీకు జమ అవుతుందా జమ కాదనేది ఒక స్పష్టత అయితే వస్తుంది అనమాట. ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే ఈ వీడియోని ఇప్పుడైతే ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వెళ్ళిపోయినట్లయితే మనకైతే రైతు భరోసా వచ్చేసి అయితే ఆగస్టు మొదటి వారంలో ఈ రైతు భరోసా అనేది అయితే జమ అవుతుందని అయితే ప్రభుత్వం అయితే తెలియడమే జరిగిందనమాట. ఈ 5 ఎకరాలు ఉన్న రైతులకైతే 4 విడతలుగా అందించడం అయితే జరుగుతుందన్నమాట. ఈ రైతు భరోసా వచ్చేసి అయితే 4 విడతలు ఫస్ట్ ఎకరం ఉన్న రైతులకైతే ఫస్ట్ విడత అనమాట. అలాగే ఈ ఫస్ట్ విడత వచ్చేసి అయితే ఆగస్టు ఫస్ట్ వీక్లో జమ అవుతుంది అనమాట. అలాగే ఈ రైతు భరోసాకి అర్హులు ఎవరెవరంటే ఖచ్చితంగా 5 ఎకరాల లోపే ఉండాలి, వాళ్ళు పన్ను పే చేయొద్దు అనమాట ప్రభుత్వానికి. వాళ్ళకైతేనే ఈ రైతు భరోసా అనేది అయితే రైతుల ఖాతాలో జమ అవుతుందన్నమాట. అలాగే మీకు కనుక రైతు భరోసా గురించి కనుక ఏ ఒక్క డౌట్ ఉన్నా మనకైతే కింద ఉన్న కామెంట్ అయితే కామెంట్ చేయండి అనమాట. ఖచ్చితంగా 5 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులకైతే రైతు భరోసా రాదని అయితే మనకైతే ప్రభుత్వం అయితే స్పష్టంగా అయితే తెలియటమే జరిగింది. అలాగే ఆగస్టు 1కి అయితే మనకైతే మొదటి విడత అనేది రైతు భరోసా డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ అవుతాయి. మనకైతే ఈసారి వచ్చేసి అయితే ఎకరానికి కనుక చూసుకున్నట్లయితే ఒక్కొక్క కారుకి ఎకరానికి కనుక చూసుకున్నట్లయితే 7,500 రూపాయలు అనమాట. అలాగే ఈ సంవత్సరానికి కనుక చూసుకున్నట్లయితే 15,000 రూపాయలు ఈ రైతు భరోసా కింద పంట పెట్టుబడి సాయం కింద అందించడం అయితే జరుగుతుంది అనమాట. మీకైతే ఒక స్పష్టత అయితే వచ్చింది అనుకుంటున్నా. మీకు కనుక ఇంకా ఎటువంటి డౌట్లు నా కింద ఉన్న కామెంట్ అయితే కామెంట్ చేయండి. Thank you all. జై హింద్.